TET DSC aspirants అందరికీ నమస్తే. ప్రియమైన ఆస్పిరెంట్స్, ఈరోజు నేను మాట్లాడబోయే అంశం TET మరియు DSC మనం ఎందుకు రాయాలి, వాటి వల్ల మన జీవితంలో వచ్చే ప్రయోజనాలు ఏమిటి? మనందరికీ తెలిసిందే, TET మరియు DSC అనేవి ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ ఉద్యోగాలకు ప్రవేశ ద్వారం లాంటివి. ఈ పరీక్షలు రాయడం ద్వారా మనకు కేవలం ఉద్యోగం మాత్రమే కాకుండా గౌరవప్రదమైన జీవిత మార్గం కూడా లభిస్తుంది. టీచర్ వృత్తి అనేది ప్రపంచంలో అత్యంత పవిత్రమైన వృత్తుల్లో ఒకటి. విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత టీచర్కు ఉంటుంది. మారల్గా మనం టీచర్ అవ్వడం ద్వారా సేవాభావం పెరుగుతుంది. టీచర్గా ఉండడం అంటే సమాజానికి వెలుగునిచ్చే దీపం కావడం. విద్యార్థుల జీవితాలను మార్చే శక్తి మనలో వస్తుంది. జ్ఞానం పంచడం ద్వారా మనకు ఆత్మసంతృప్తి కలుగుతుంది. సమాజంలో టీచర్కు ఉన్నటువంటి గౌరవం ప్రత్యేకమైనది. టీచర్ అనే పదం వినగానే మనం గౌరవంతో తల వంచుతాం. అంతటి గౌరవాన్ని తెచ్చిపెట్టేది ఈ వృత్తి మాత్రమే. ఈ ఉద్యోగానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది స్థిరమైన భద్రతతో కూడిన ఉద్యోగం. దీనివల్ల మన జీవితంలో ఆర్థిక భరోసా ఉంటుంది. పాఠశాల సమయాలు నిర్ణీతంగా ఉండడం వలన మనం సమయపాలన నేర్చుకుంటాం. ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించగలుగుతాం. ఉదయం సాయంత్రం వ్యాయామం లేదా కుటుంబంతో గడపడానికి సమయం దొరుకుతుంది. ఇతర ఉద్యోగాలతో పోలిస్తే మానసిక ఒత్తిడి తక్కువగా ఉంటుంది. విద్యార్థులతో మెలగడం వల్ల మనం కూడా చురుకుగా, ఉల్లాసంగా ఉంటాం. TET మరియు DSC రాయడం అనేది కేవలం ఉద్యోగం పొందడంతో పాటు మన జీవితాన్ని విలువగా మార్చుకోగలుగుతాము. టీచర్ అవ్వడం అంటే భవిష్యత్తు తీర్చిదిద్దే వ్యక్తిగా మారడం. టీచర్ ఒక విద్యార్థిని ప్రేరేపిస్తే ఆ విద్యార్థి సమాజాన్ని మార్చగలడు. అందుకే ఈ పరీక్షలు రాయడం ద్వారా మనం మన భవిష్యత్తు మాత్రమే కాదు, ఇతరుల భవిష్యత్తుకు మార్గదర్శకులం అవుతాం. మారల్గా మనం మంచితనాన్ని, సేవాభావాన్ని పొందుతాం. ఫిజికల్గా స్థిరమైన ఆరోగ్యకరమైన జీవితం గడపగలుగుతాం. అందుకే TET అండ్ DSC రాయడం అనేది జీవితానికి వెలుగు నింపే మార్గం అని చెప్పొచ్చు. మనందరం కష్టపడి చదివి ఈ పరీక్షల్లో విజయాన్ని సాధించి ఒక మంచి టీచర్గా సమాజానికి ఆదర్శంగా నిలుద్దాం. టీచర్ ఒక దీపం అయితే ఆయన వెలుగులో పది జీవితాలు వెలుగుతాయి. ఒక టీచర్ ఒక స్టూడెంట్ని మార్చగలడు. ఒక స్టూడెంట్ ఒక సమాజాన్ని మార్చగలడు. ధన్యవాదాలు.